ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
అవునే రూపా, ఇది పద్ధతేనా నీది?
ఉష్ని పాపం పాడుగాను, ఇది వెనకటి నుంచి వచ్చిందనే ఊడి చల్లి ముగ్గు పెట్టుడు ఈ పద్ధతేనంటానేందక్క?
నేను అనేది ఈ ఊడ్సల్లుడు గురించి కాదు.
ఓహో, ఆనల ముగ్గేసుడు గురించి అంటున్నావా?
మళ్ళా అదే మాట.
మరి ఏందక్క సక్క చెప్పు.
నువ్వు ఇట్లా చేస్తావని నేను ఎన్నడూ అనుకోలే. ఏం పని ఇది? ఇట్లా నేను చేసేది?
ఎగిల్లి వారంగా వచ్చినావు, అసలు ఏం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థం అవుతుందా?
చేసిందంత చేసి నన్నే ఏం మాట్లాడుతున్నావు అంటున్నావా? సిగ్గులేదే?
ఇగో చిన్నమ్మ, నాకంటే పెద్ద అని మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నా, సిగ్గు గిగ్గని మాట్లాడనుకో మర్యాద ఉండదు ఏముండదు చెప్తానా నేను.
ఓహో, మర్యాద గురించి నువ్వే చెప్పాలి మరి.
ఆ మళ్ళా అదే మాట మాట్లాడుతుందేమే. నువ్వేమిటికి వచ్చినావు, ఎందుకు వచ్చినావో సక్క చెప్పు, లేకుంటే ఇడికెళ్ళి వీకు.
ఆ పోకపోతే నేను ఇంట్లో ఉండడానికి వచ్చినానే.
ఏ నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు, నిన్ను ఎవ్వరు రమ్మన్నాడు?
ఆ మస్తు మాట్లాడుతున్నావు ఏం తెలియనట్టు. పొద్దుకి నా కొడుకును ఇంట్లోకి రానిచ్చినావు, అది చూసి నా కోడలు అడిగి అవ్వగారింటికి పోయింది.
మాటలు మంచిగా రాని, ఎవరన్నా వింటే నా పరువు పోతది. పెళ్ళంతో లొల్లి పెట్టుకుని వచ్చి ఆనలు అరుగుదామన్నాడు నా ఆకిట్లా. పాపం పిల్ల వచ్చిగా లోపల వండుకో అన్న, దానికని కొడుకుని ఇంట్లో దాచుకున్నట్ట.
వాడు వానల్నే వన్నాడో బురదలనే బొర్రిండో నీకెందుకు? నీ ఇంట్లోకి రానిచ్చినావని కోడలు అవ్వగారింటికి పోయింది, దాన్ని ఇప్పుడు ఎవరు తీసుకురావాలి?
నాకు చెప్తే నేనేం చెప్తా, నేను పోయి దాని కాలు మొక్కన్నా? ఏమో పాపం పోనీ రానితా నా మీద ఒరుతున్నావు.
ఇంకోసారి నా కొడుకుని నీ ఇంట్లో రానిచ్చినావు అనుకో, ఊరందరి ముందట నీ ఇజ్జత్ తీస్తా.
మళ్ళా అదే మాట, నువ్వు ఇక్కడికి వెళ్ళి ఓ తెల్లారంగా వచ్చి నా మీద ఒరుతున్నావు. పిస పిస మాట్లాడానుకో చీపురు కట్ట మారేస్తా, ఏమనుకుంటావు?
అబ్బో, చేసేటి అన్ని చేసుకుంటా నన్నే కొడతా అంటావే? నాకు మర్యాద అది చీపురు గట్ట.
ఏ పీగ, నీతో నాకేంది?
ఉత్త పుణ్యానికి దాంతో లొల్లి పెట్టుకుంటే అది లేకపోతే గోసైతుందన్నా.
అమ్మ తోడు, నువ్వు ఊకేడవకురా, నువ్వు ఏడితే నాకు చిత్రం అనిపిస్తుంది.
అంతేతి మందేడుపు మనకేం పట్టి.
నీ పెన్లో నిన్ను తిట్టుడేందో, తిట్టిందని నేర్చుకుంటే నాకు ఎప్పుడేందో నాకేం అర్థమైతలేదు. ఏవల్ తమ్మి గామె అంత ఆవేశంగా బండి మీద పోతుంది?
నా పెండ్లమో లక్కన్నా ఎందుకో కోపంగా పోతుంది. నా పెండ్లం గిట్ల ఆమెకు ఉన్నది లేని ఏమైనా ఎక్కిచ్చి చెప్పింది కావచ్చు. ఇప్పుడు గిట్ల నేను ఇంటికి పోతే నన్ను పొట్టు పొట్టు అంటది.
ఏ ఊకో తమ్మి, నేను కొట్టంగా నేను చూసుకుంటుంటానా?
ఏం చెప్తామన్నా?
ఊళ్ళో ఆరోగ్యం తీసుకొచ్చి నీకు కట్లు కట్టేనా?
అబ్బో, నిన్ను ఇప్పుడు వదిన రాకముందు ఇంటికి పోయి ఉండాలి.
పో పో.
ఎవతది? దాని ఇల్లు ఎక్కడా? నా చెల్లె కవర్ లేరనుకుంటుర్రా? అక్కను నేనున్నా, దాని జుట్టు పట్టుకొని ఈడ్చుకత్తా. ఎక్కడుంది అది?
ఏమైందే ఇంట్లో రాకముందుకే వాడకట్టంతా ఇనొచ్చి తట్టొరుతున్నావు?
ఇంకేం కావాలి? నీ కొడుకు చేసిన ఘనకార్యం చాలదా?
వాడేం చేసిండు?
ఏం తెలియనట్టు మాట్లాడకు. దాని ఇల్లేడా? ఈ మూల మీద ఇల్లే కదా, దాని ఇలా గుండు కొట్టిత్తా నేను.
అగో వదినే, ఎప్పుడు వచ్చినావు?
ఆ నిన్న పొద్దుకే వచ్చిన.
మరి నాకు గనవల్లే.
నువ్వు ఇంట్లో ఉంటేనే కదా కనబడేటందుకు. నువ్వు మన ఇంట్లో ఏన్నో వండబడితివి. నిన్ను కాదు ముందు దాని సంగతి చెప్తా.
వదినే, ఆమెనేమనకు, నీ దండం పెడతా. వదినే, ఓ వదినే, ఆమెను జరేమనకు బాంచను. ఓ వదినే, అగో సప్పుడు అయ్యేది. వదినే, ఓ వదినే, జరాగు.
వస్తే నువ్వు బయటికి రాయే, బయటికి రా.
వదినే అద్దు వదినే, ఏదన్నా ఉంటే ఇంటికి పోయి మాట్లాడుకుందాం.
నువ్వు ఊకో, బయటికి రా నువ్వు.
ఏయ్ ఎవరివే నువ్వు నా ఇంటికి వచ్చి కుక్క లెక్క మరుగుతున్నావు?
అవు బరబ్బర్ మరుగుతా, అవసరమైతే మీ దగ్గర కడతా. నా మరిదిని నీ ఇంట్లోకి ఎట్లా రానిచ్చినవే?
అవ్వా, ఇంత ముందే వాళ్ళ అవ్వ చొరిపోయింది, ఇప్పుడేమో నువ్వా చొరుతున్నావా? నేనేమో నీ మరిది మీద మోజుపడి రమ్మంటే అరుగు మీద ఆనల వంటే పాపం ఫోన్ చేయని పొలగాన్ని ఇంతకు రమ్మన్నా, అది తప్ప అనే మురుగుతున్నావు బాగా.
నీ ఇల్లేమన్నా ధర్మసత్రమా? వచ్చిన వాళ్ళందరికీ జాగిచ్చేటందుకు? నా సెల్లే నా బతుకు నాశనమాయ అని ఇప్పుడు ఏడుతుంది, సత్తా అంటుంది. ఇప్పుడు ఏం చెప్పాలి దానికి?
ఏంది నా పెళ్ళం చచ్చిందా? అయ్యో నీకేం పోయకాలం వచ్చిందే పెళ్ళమా, నన్ను విడిచిపెట్టిపోయినవా ఏ పెళ్ళమా?
ఓ పిల్లగా అది ఇంకా చావలే, సత్తా అంటాంది గంతే.
అయ్యో ఇంకా చావలేదా? అట్టిగా కన్నలకి నీళ్ళు పోగొట్టుకుంటే.
ఏ తాడు లేదు తొండలేదు, ఏందే నోటికి ఎంత అంత మాట్లాడతాను, ఇష్టం వచ్చినట్టు ఒరుతాను. అరే సీన్గా దీనికి వెళ్ళి తీసుకోవతా తీసుకోవా?
తోలుకపోతా తోలుకపోతా వదినే, ఆమెను ఏమనకు, ఆమె మస్తు మంచిది, పోదంపా.
అమ్మా ఏం మరుగు మందు పెట్టినవే, నీ గుప్పెట్లో పెట్టుకున్నావు నా మరిది, నేను చెప్పినట్టే ఇంటుండు అన్ని.
మంద నీ నోరు పడిపోను నల్ల మొక్కన్నారా, నీకు ఎట్లా బుద్ధి అవుతుందా నన్ను?
మందు లేదు గిందు లేదు వదినే, నీ దండం పెడతా, ఇక్కడ నుంచి పోదంపా. ఆయన తమ మొగడత్తే లేనిపోని పంచాయతీ.
ఆ గిది సంగతి, దాని మొగరు రాని దాని ముంగట్నే దాని సంగతి చెప్తా.
ఏ ఏందే బగ్గొడతానవా? ఈయనే ఉండు, ఎవడద్దనడే బట్టిస్తా వేసుకొని వండు.
నువ్వు మాటలతో నినవే.
ఏందే ఇనేది? ఏం నక్రాలా నా ఇంటికి వచ్చి బాగా చేస్తాను రుబాబు? ఏమనిపిస్తుందా నీకు? నువ్వు గిట్లేదావే, నీ సంగతి చెప్తావు, నువ్వు బాగా చేస్తాను. ఏ ఊకుంటా రెచ్చిపోతాను.
ఏ అపుర్రి, ఇగో వదినే నీకు దండం పెడతా, ఈ ముచ్చట ఇక్కడికి ఆపేయి.
ఏ నువ్వు పక్కకుండా.
ఏందే పక్క జరిగేది? నా ఇంటికి వచ్చి నా మీద చేసి నక్రా చేస్తాను నువ్వు, బాగా రుబాబు చేస్తాను దూకుంటా అంటే.
ఏ ఇక చాలు ఆపుర్రి. ఇగురని చెప్ప ఈ రక్క అంటే సవరం తీసి చేతిలో పెట్టిందట. ఆడ చెల్లె మొగంతో లొల్లి పెట్టుకున్నది. ఆ ఏంట్లో ఏం అడిగేది పోయి ఈడికొచ్చి లొల్లి పెట్టుకుంటున్నావు.
ఆ గీ ముచ్చట నేను మీ ఇద్దరిని అడుగుతా. ఎంతసేపు ఆ పిల్లల్ని ఇంట్లోకి ఎందుకు రానిచ్చారని అడుగుతారు గాని ఆనల అర్ధరాత్రి ఆడు ఎందుకు అన్నాడు అని అడుగుతారా? అడుగుతలేరు. అయినా పిల్లని ఇంట్లోకి రమ్మని చెప్పింది నేను కాదు, నా మొగడు. ఆకిట్లా అర్ధరాత్రి ఏమంటావని ఇంట్లో తోలుకొచ్చిండు. అక్క అక్క అని పిలిస్తే తమ్ముడు అసలు రానిచ్చిన. మీరు ఇట్లా లొల్లి పెడితే ఆకిలి కూడా ఒక్కనే పోదు.
అక్క నువ్వేమనుకోకు, వాళ్ళ తరపున నిన్ను క్షమాపణ అడుగుతున్నా, నువ్వు తప్పు పట్టుకోకక్క.
నేను ఏమనుకోను కానీ నీ పెళ్ళంతోటి పంచాయతీ ఏంది? అర్ధరాత్రి నిన్ను వెళ్ళగొట్టే అంత ఈ లొల్లేంది మీ ఇద్దరికి?
అగో అది వస్తుంది, దాన్నే అడుగుర్రి, నా తప్పుంటే నన్ను అనుర్రి.
ఆని నీ మొగడు ఏమన్నాడే? కొట్టిండా తిట్టిండా?
కొట్టలేదు, తిట్టలేదు.
మరి లొల్లెందుకు వచ్చిందే? వానలైనే బయటికి ఎందుకు వచ్చిండు?
అంటే అంటే వాన కొడుతుంది కదా, వానలో నాకు ఐస్ క్రీమ్ తిన బుద్ధి అయింది, తీసుకురమ్మన్నా. దానికే కోపానికి వచ్చిండు. తీసుకొత్తనే ఇంట్లోకి రా అన్నా, లేదంటే బయటకు రమ్మని నూకేసిన, తలుపులేసుకున్నా.
అగో విన్నారా విన్నారా దాని మాటలు ఎట్లా మాట్లాడుతుందో? ఇదేమన్నా హైదరాబాద్ రాత్రి 12 గంటలకు ఐస్ క్రీమ్ దొరుకుతుంది అనుకో, తేపో ఇప్పుడు నాకు కావాలి ఖచ్చితంగా అని లొల్లి పెట్టి నన్ను బయటకు నూకేసి తలుపు పెట్టుకుంది. ఇక ఏం చేయాలి, ఈ వానలు ఎటు పోవాలని ఈ రూపక్కొల్ల ఆకిట్లా వండుకుంటే పాప మళ్ళీ ఆయన వచ్చి దోమలలో ఏం పండుకుంటావు తమ్మి ఇంట్లోకి రా అంటే పోయి వండుకున్నా తప్ప చెప్పుర్రి, ఎటు పడతాడే మాట్లాడుతుంది.
ఓ ఎడ్డిదానా, బంగారం కోసం కాదు ఎండి కోసం కాదు, గా అట్టి ఐస్ క్రీమ్ కోసం మొగుడిని బయటకు నువ్వు ఎత్తారే.
అగో ఏం మాట్లాడుతున్నావు వదినే, ఎవరన్నా ఎండి కోసం బంగారం కోసం మొగ నవతలకు నూకుతారా చెప్పు.
చాలు పాండి, ఇంటికి పోదాం పాండి, మన ఇంటికి పోదాం.
Hi friends, welcome to MVR TV. చూసారు కదా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లనే మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ ని
సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టి
సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ గంట ఉంటుంది.
గట్టి కొట్టుర్రి.
కొట్టుండ్రి, మర్చిపోకుండ్రి. బాయ్.
బాయ్.